ప్రస్తుతం వాలంటరీ వ్యవస్థ ఇలాగే ఉంది. రిజైన్ చేసిన వాళ్ళు ఎవరినైతే బెదిరించి బలవంతం చేసి, ఇప్పుడు చాలామంది మా దగ్గరికే వస్తున్నారు రాజీనామాలు చేసిన వాళ్ళు, మా మెడ మీద కత్తి పెట్టి మీరు ఉంటారా సస్తారా అని చెప్పి వాళ్ళ మా చేత రాజీనామాలు చేయించారండి, మేము ఇష్టపడి రాజీనామా చేయలేదు, మమ్మల్ని కూడా తిరిగి తీసుకోండి అని అనేక మంది వాలంటీర్లు వేల సంఖ్యలో వచ్చి మా శాసనసభ్యులతో, మా మంత్రులతో, అలాగే ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరకు వస్తున్నారు. దీని మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోవాలి అనేటప్పుడు ఈ వ్యవస్థ ఉందా, వ్యవస్థను మనం ఏ రకంగా ఉపయోగపెట్టుకోవాలనే నిర్ణయం మొదట మేము దాన్ని నిర్ణయం తీసుకుంటే ఆ తర్వాత వాలంటరీ వ్యవస్థ రిజైన్ చేసిన వాళ్ళ సంగతి వస్తుంది. కాబట్టి ఆ నిర్ణయం ఉంది కాబట్టి పూర్తి స్థాయి నిర్ణయం రాలేదు కాబట్టి ఇవాళ పెన్షన్ల పంపిణీ విధానంలో వాళ్ళ పాత్ర లేదు. రెండు వందల రూపాయలు ప్రతి వాలంటీర్కి సాక్షి పేపర్ కొనడానికి రెండు వందల రూపాయలని ప్రభుత్వ ధనాన్ని వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వం అది. ఆ రెండు వందల రూపాయలని మాత్రమే మేము ఇవాళ వాలంటీర్లకి ఇవ్వవద్దు, ఆ యొక్క సాక్షి పత్రికను కొనడానికి ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయొద్దని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సాక్షి పత్రికను కొనుగోలు చేసుకోవడానికి, వాళ్ళ వ్యాపారాన్ని పత్రికలను అమ్ముకోవడానికి ప్రజాధనం రెండు వందల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి రెండు వందల రూపాయల లెక్కన పంపిణీ చేసింది గత ప్రభుత్వం. ఎవరి సొమ్ము అది? కాబట్టి అది ఇవ్వడానికి లేదని చెప్పి మాత్రం నిర్ణయం చేసాం. వాలంటరీ విధానంలో త్వరలోనే ఒక నిర్ణయం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా త్వరలోనే దాన్ని నిర్ణయం కూడా ప్రకటిస్తారు. సచివాలయాల గురించి అడిగారు, సారీ పార్టీ కార్యాలయాల గురించి అడిగారు. పార్టీ కార్యాలయాలు ఇవ్వడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అది అన్ని పార్టీలకి, అధికార పార్టీకి ఒక రూలు, ప్రతిపక్ష పార్టీలకి లేకుంటే ఫ్రెండ్లీ పార్టీలకు ఒక రూల్ అని ఏం లేదు. ఇది ఇప్పుడు కాదు, ఈ ప్రక్రియ గతంలో కూడా ఉంది. గతంలో కూడా అంటే ఇంక్లూడింగ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఉన్నది, అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఉంది. జిల్లా పార్టీ కార్యాలయాలు కట్టుకోవాలి అంటే జిల్లాలో ఏదైనా ప్రభుత్వ భూమి మాకు కేటాయించమని ఆ పార్టీ జిల్లా నాయకత్వం వాళ్ళ రాష్ట్ర పార్టీకి రాస్తే, రాష్ట్ర పార్టీ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకి పంపితే కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ జిల్లా కలెక్టర్ని అడుగుతారు.
జాయింట్ కలెక్టర్లు ఆ భూమి ఏదైతే వాళ్ళు అడిగారో ఆ భూమిని సర్వే చేసి ఇది ఇవ్వడానికి అర్హత కలిగిందా లేదా, ఎందుకంటే అనేక కేటగిరీస్ ల్యాండ్స్ ఉన్నాయి. ఏ ల్యాండ్ అంటే ఆ ల్యాండ్ ఇవ్వలేము. కాలువ పరంబోకులు ఉన్నాయి పట్టణాల్లో, ఏటి పరంబోకులు ఉన్నాయి, పెన్నా పరంబోకు ఉంది మనకే. ఇలాంటి కొన్ని భూముల్ని మనం ఇవ్వడానికి వీలు కాదు. పూర్తిగా రెవెన్యూ ఆధారం అధికారంలో ఉండి వాళ్ళ దగ్గర ఉంటే ఆ కేటగిరీ ల్యాండ్ అయితే జిల్లా కార్యాలయానికి ఎంత ఇవ్వాలనేది కూడా ఉంది. ఆ భూమి కానీ సక్రమమైన రీతిలో ఉంటే ఆ భూమిని ఇవ్వడానికి దానికి వాల్యూ కట్టాలి. వాల్యూ కట్టడానికి జిల్లా కలెక్టర్ ఇక్కడ వాల్యూ వేస్తాడు. మార్కెట్ రిజిస్టర్డ్ వాల్యూ ఎంత ఉంది, ఇవన్నీ కేటగరైజ్ చేసి ఆయన సీసీఎల్ఏకి పంపితే సీసీఎల్ఏ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీకి వస్తే అక్కడ నుంచి ఆ వాల్యుయేషన్ ఆధారంగా క్యాబినెట్కి రావాలి, క్యాబినెట్ ఆమోదించాలి. ఆ వాల్యూని ఎక్కించడమా తగ్గించడమా, వీళ్ళు ఏమైనా కింద వాళ్ళు పొరపాట్లు చేశారా, ఏ పార్టీకైనా ఏవన్ అధికార పార్టీకి కూడా అంత పకడ్బందీగా ఆదేశాలు ఉంటే ఆ ఆదేశాలన్నింటినీ బేఖాతరు చేసి ఎక్కడ పడితే అక్కడ మా పార్టీ కార్యాలయాలు మా ఇష్టం, మా సొంతం అనే రకంగా ప్రభుత్వ స్థలాల్లో ఏ రకమైన నియమ నిబంధనలు లేకుండా, బిల్డింగ్ ప్లాన్స్కి అప్రూవల్ లేకుండా, కమి కనీసం మున్సిపల్ కమిషనర్లు, కార్పొరేషన్ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఆ ప్లాన్ అప్రూవల్ ఇవ్వకుండా ఏ విధంగా అంతంత ప్యాలెస్లు కడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మేనియా ఉంది. ఎక్కడ తను ఉన్నా గంట సేపు ఉన్నా సరే అక్కడ ఒక ప్యాలెస్ నిర్మాణం చేసుకోవడం అనేది ఆయన ప్రవృత్తి. ఇది బహుశా జనాభాలో ఇవాళ ఆరు కోట్ల చిల్లర మంది మన రాష్ట్రంలో ఉంటే అందరికీ ఉంటుంది అనుకోండి. ఇటువంటి మానసిక ప్రవృత్తి ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది, ఇంకెవరికి లేదు. ప్యాలెస్లు ఎన్ని కట్టుకుంటారండి? ఒకవేళ సుమారైన ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకున్నాం అంటే మాగుంట లేఅవుట్కి పోతే ఇదిగో నా ఇది పెద్ద ఇల్లు అంటాం, ఇంకొక నాలుగేళ్ల తర్వాత దీనికన్నా ఇది ఒక పెద్ద ఇల్లు అయ్యా అంటాం. అట్లాంటిది వదిలేసి యలహంక దగ్గర ఒక ప్యాలెస్ ఇరవై ఏడు ఎకరాలు, నిన్న మీరే రాశారు, ఇరవై ఏడు ఎకరాల్లో ప్యాలెస్, లోటస్ పాండ్లో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, ప్రభుత్వం రంగంలో కట్టేటువంటి ప్రభుత్వ టూరిజం డిపార్ట్మెంట్ల భవనాలను కూర్చి కూడా సముద్రం ఎదురుకుండా నిద్రలేస్తే నాకు సముద్రం కనబడాలని అక్కడ కూడా ప్యాలెస్. ఆ ప్యాలెస్ దేనికో తెలియదు, ఇప్పటికీ తెలియదు, ఆయన ఎందుకు పెట్టాడో తెలియదు, ఐదు వందల కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టాడో తెలియదు. ఇరవై ఎనిమిది తన సొంత ప్యాలెస్లను నిర్మాణం చేసుకుంటున్నాడు ఈ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో. అంటే ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు? నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వే ఇచ్చుకున్నావా పర్మిషన్? నీ ప్యాలెస్లకి నువ్వు ఇచ్చావా పర్మిషన్ చెప్పు. ఎవరు నీ మంత్రులు ఇవ్వలా? అధికారులను పక్కన పెట్టి ఇరవై ఎనిమిది ప్యాలెస్లు నావి, నేను ముఖ్యమంత్రిగా ఒక బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చానని చెప్పు, చెప్పగలవా? ఆ స్థలాలు నీవే అని చెప్పి సర్టిఫికేట్ ఉందా? స్వాధీనం చేసుకొని ఏ అరాచక కార్యక్రమాలకు వాడతారు వాటిని. కనీసం మేము వాటికి ప్రొటెక్షన్ అన్నా ఇస్తాం. కాబట్టి ఆయన కార్యాలయాలు కావు, అవి ఒక భూరి భవంతులు. ఆ భవంతులు ఆయన భవిష్యత్తులో ఆయన ఆస్తుల కింద మలుచుకోవడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి స్థలాలను ఆయన దోచుకున్న ధనంతో నిర్మాణం చేసుకున్నాడు.